Hello guys, welcome back to N D Trends Guntur. ఇప్పుడు మనం వచ్చేసరికి గణేష్ శారీస్లో ఉన్నాం. గణేష్ శారీస్లో ఈరోజు స్పెషల్ ఐటమ్ ఏంటి అంటే మనకు వచ్చేసరికి వైట్ శారీస్ అనమాట. వైట్ శారీస్లో అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసరికి ముందుగా మన address Guntur why city market. City మార్కెట్లో నూట ముప్పై అనమాట షాప్ నెంబరు. మీకు ఒకవేళ ఎవరైనా అడ్రస్ అర్థం కాలేదు అంటే మీకు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేస్తే మీకు పూర్తి వివరణ అనేది వస్తుంది అనమాట. సో వైట్ శారీస్లో మనకి స్పెషల్ ఏంటంటే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. మనకి ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఒక వైట్ శారీ స్పెషల్ అనమాట. ఈ వీడియో చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో వైట్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి చూసారా మనకి ఎంత లైట్ వెయిట్, ప్యూర్ జార్జెట్ అనమాట. మీకు ఎలాంటి ప్రింట్ అయినా సరే వేసుకోవచ్చు, అవైలబుల్గా ఉంటుంది. లేదు మీకు ఒకవేళ ప్రింట్ వేసిన శారీస్ కావాలంటే అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను అనమాట. మనకి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. వైట్ అసలు ప్యూర్ వైట్ అనమాట. ప్యూర్ వైట్లో చాలా కలెక్షన్ ఉంది. ముందు ఎవరైనా సరే వీడియో కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మోడల్స్ అనేవి న్యూ డిజైన్స్ అనేవి వస్తాయి అనమాట. సో మనకి వైట్ షేడ్ చూసుకుంటే డిఫరెంట్ షేడ్ అనమాట. ఈ షేడ్ అనేది మనకి దొరకడం చాలా రేరు. మనకు వచ్చేసరికి ఇది రేటు కూడా చెప్తాను నేను లాస్ట్లో. మీకు వచ్చేసరికి కటింగ్ చూసుకుంటే ఆరు పైన అయితే వస్తుందన్నమాట. ఆరు నుంచి ఆరు పైన అయితే రావచ్చు, చెప్పలేము కటింగ్ అనేది. సో మీకు ఆరు అయితే కన్ఫామ్ వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు కాంటాక్ట్ అవ్వాలి వీళ్ళని అంటే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. డిటీడీసీ అయితే మనకు మనకి నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల్లో వస్తుంది. లేదు ఆర్టీసీ అయితే మనకు మనకు వచ్చేసరికి ఈజీగా ఒక రోజులో వస్తుంది. మినిమం ఆర్టీసీ అయితే మనకు ఏపీలో అయితే మీరు ఒక టెన్ శారీస్ బుక్ చేసుకుంటే మనకు మీకు వచ్చేసరికి ఈజీగా ఒక వన్ డేలో వచ్చేస్తుందండి కొరియరు. సో కొరియర్ అనేది జెన్యూనే. మన ఛానల్లో ఇచ్చే ఏదైనా సరే గణేష్ శారీస్ అనేది తెలుసు కదా మీకు. చాలామంది కలెక్షను చాలామంది కొని కూడా చాలా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మరి అంటే రీసేలర్స్ కానివ్వండి, అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, సో ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చాడనమాట మనోడు. ఇప్పుడు చూసుకుంటే మనకి వైట్ శారీస్తో అయితే వచ్చేసాడనమాట. ఇదే వైట్ శారీస్ మీకు ఎన్ని కలెక్షన్ కావాలంటే అంత కలెక్షన్ ఉంది. సో ఆ కలెక్షన్ మొత్తం కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి బేలు బేలు మనకి ఈజీగా ఒక ఐదు వందల చీర వెయ్యి చీర కావాలన్నా కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ఈ విధంగా వస్తుంది. మీకు ఇలా కాదు నార్మల్గా ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా చూద్దాము. సో శారీస్ చూసుకున్నారు కదా, తొందరగా ఎవరు మిస్ అవ్వకుండా ఆర్డర్ పెట్టుకోండి. అండ్ క్రిస్టమస్ వచ్చేసింది కాబట్టి ధమాకా ఐటమ్ మీరు అమ్ముకోవడానికి కూడా ఒక రూపాయి అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేది ఎంత ప్రైస్ పడుతుంది?
Two fifty nine.
Two fifty nine, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలండి మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి. మీరు ఈజీగా ఇది వచ్చేసరికి మహావీర్ టైప్ ఆ క్వాలిటీ వస్తుంది అనమాట. ఈజీగా మీరు మూడు వందల యాభై అలా అమ్ముకునే ఐటమ్ అనమాట. లేదు ఒకవేళ అలా కాదు చర్చిలో పార్షల్గా పెట్టాలన్నా లేదంటే ఒక పది శారీస్ పెట్టాలన్నా కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో వర్తబుల్ క్వాలిటీ అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్రింటెడ్ అండి. ఇది వచ్చేసరికి హీటెడ్ ప్రింట్ టైప్లోనే మీకు చాలా అంటే మనకి కలర్ వేస్తారు కదా సేమ్ అలాగే వస్తుంది. అండ్ దానికి చూసుకుంటే మనకి హీటెడ్ ప్రింట్తో ఈ విధంగానే వస్తుంది. శారీ చూసుకుంటే టజిల్స్ వస్తుంది అనమాట.
సో కలెక్షన్ చూసుకున్నారు కదా, ఇది కూడా నేను రేట్ అనేది రివీల్ చేస్తాను లాస్ట్లో. ఎన్ని డిజైన్స్ అంటే మనకి ఒకటే డిజైన్ ఒక యాభై చీర కావాలన్నా వంద చీర కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. సో శారీ చూసుకుంటే మనకి పల్లో పాట అండి. ఇది పల్లో పాట అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది మొత్తం కూడా శారీ కింద వచ్చేసరికి మనకి హీటెడ్ ప్రింట్తో వస్తుంది. ఈ ఈ ప్రింట్ అనేది బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే మనకి ఇలా వస్తుందండి. ఇది పోదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్తబుల్లే. అండ్ ప్రైస్ కూడా చెప్తాను. ఇది కటింగ్ చూసుకుంటే మనకి కటింగ్ ఎంత వస్తుంది bro? Same same six cutting, six thirty cutting. మనకి సిక్స్ థర్టీ కటింగ్తో చీరా జాకెట్ అనేది అవైలబుల్గా ఉందండి. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమ్, మీకు మిక్స్లు డ్యామేజ్లు ఏం కాదండి. మంచి కలెక్షన్. మనకు వచ్చేసరికి ఇంత తక్కువ ప్రైజు, అసలు నిజంగా చెప్తున్నాను, ఆరు వందలు ఎనిమిది వందలు అమ్ముతున్నారు ఈ చీర. బట్ మనకు వచ్చేసరికి తక్కువ ప్రైజ్లో అయితే దొరికింది అనమాట. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి బ్లౌజ్ కూడా మీటర్ అనేది వస్తుంది అనమాట. హ్యాండ్స్కి చూసుకుంటే మనకి ఏ విధంగా హ్యాండ్స్ అనేది వస్తుంది. అండ్ కింద పైన ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఈ విధంగా కలెక్షన్ చూసుకుంటే మన దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వకండి. శారీ ఓవరాల్ లుకింగ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. And different colour chart, different designs, మీకు ప్రతి డిజైన్ కూడా చాలా చాలా అల్టిమేట్గా ఉంటుంది అనమాట. అంటే ఒకటే డిజైను బట్ మీకు కలర్స్ ఫ్లవర్స్ మారటం అలా ఏమన్నా మారచ్చు, మారకపోవచ్చు, అది కూడా నేను చెప్పలేను. మినిమం ఒక హండ్రెడ్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. వంద చీరలు కూడా చూసుకుంటే మనకి అల్టిమేట్ కలెక్షన్. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి ఒకేసారి మళ్ళీ చెప్తున్నాను రిపీట్గా, మనకి ఇది వైష్ణవి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్లో వచ్చేసరికి నూట ముప్పై షాప్ అనమాట. మీకు ఇంగ్లీష్ లెటర్స్ ఉంటే అటువైపు స్ట్రైట్గా వచ్చేసారంటే మీకు అటువైపు రెండో బ్లాక్లో మూడో నెంబరు నాలుగో నెంబర్ షాప్ అనమాట. సో పైన వీడియో స్కోరింగ్ అవుతున్న నెంబర్స్ చూసుకుంటే మనకి మీరు అందులో కాల్ చేస్తే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తారు. సో వీడియో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే అల్టిమేట్ కలెక్షన్ అనమాట. తీస్తూనే ఉన్నారు. మినిమం ఒక వంద చీర కావాలన్నా కూడా మనకి దొరుకుతుంది అనమాట. అంత బాగుంటుంది. మీకు డిటిడిసి ఫెసిలిటీ ఉంటుంది, ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా మీకు షిఫ్టింగ్ అనేది జరుగుతుందండి. మీకు ఎలా కావాలన్నా కూడా షిఫ్టింగ్ అనేది వస్తుంది. అండ్ ఇదిగోండి మీకు డిజైన్ చూసుకుంటే ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. లీఫీ డిజైన్ అనమాట. డిజైన్ అయితే మారింది. సో మనకి టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తొందరగా చూసుకుంటే మాత్రమే మీకు బుక్ అవుతుందండి. ముందే చెప్తున్నాను, లేట్ చేస్తే మటుకు మీకు ఐటమ్ అనేది చాలా వరకు దొరకదు. ఎందుకు అలా అంటున్నా అంటే లేట్ చేశారంటే మటుకు డిజైన్ అనేది అయిపోతాయి. వంద చీరే వంద చీర అయిపోయినాయి అంటే మటుకు మనం ఏం చేయలేము. చూసుకుంటే మన దేశపు జెండా డిజైన్ టైపులో అనమాట. ఈ విధంగా వస్తుంది మనకి శారీ మొత్తం కూడా ఓవరాల్గా బార్డర్ అనేది ఈ విధంగా, అంటే చాలా బ్రైట్ కలర్స్. అండ్ శారీ మీద కలర్ చూసుకుంటే మనకి ఇది వచ్చేసరికి బా పల్లో పాటు చూడండి, వి షేప్ టైప్లో వచ్చింది అనమాట ఈ విధంగా. అండ్ శారీ చూసుకుంటే మనకి బార్డర్ అనేది మన జాతీయ జెండా ఉంది కదా, సో జాతీయ జెండా డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. సో వీటిల్లో ఒక డిజైన్ కావాలన్నా దానిలో కావాలన్నా కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో దీని పల్లో పార్ట్ చూసారు కదా, అండ్ శారీ కటింగ్ చూసారు. ఇది కూడా చూసుకుంటే మనకి ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుందండి. అండ్ దీని శారీ బ్లౌజ్ చూసుకుంటే మనకి మీటర్ బ్లౌజ్ వస్తుంది. మీటర్ బ్లౌజ్లో కూడా మనకి చూసుకుంటే డిజైన్ అనేది చిన్న డిజైన్ హ్యాండ్కి అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. కింద పైన మీకు ఇదిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి కలర్స్. సో కలర్స్ అనేది కలర్స్ అంటే మీకు వైటే వస్తుందండి. వైట్లో కలర్స్ అనేది ఫ్లవర్స్ అనేది మారుతాయి అనమాట.
మీకు ఇంట్లో అంటే ఇక్కడ ఉన్న ఫ్లవర్ ఇక్కడ రావచ్చు, అలా అలా ఫ్లవర్స్ అనేవి చేంజ్ అవుతాయి. బట్ ఒకటే శారీ వస్తుంది మీకు. ప్రతిదీ కూడా రెండు డిజైన్లు ఉన్నాయి. రెండు డిజైన్లు అందులో ఒక ఫిఫ్టీ, ఇందులో ఫిఫ్టీ కావాలన్నా, అందులో పది కావాలన్నా, ఇందులో పది కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మీకు క్వాంటిటీ ఎన్ని కావాలి అని అంటే మటుకు మినిమం అందులో ఒక మూడు, ఇందులో ఒక మూడు తీసుకున్నా కూడా మీకు శారీ అనేది కొరియర్ చేయడం జరుగుతుందండి. సింగిల్ అయితే మటుకు నేను చెప్పిన రేటుకి అయితే ఇవ్వలేరు. సో అర్థం చేసుకోండి. సింగిల్ కూడా అడుగుతున్నారు చాలామంది, అలా సింగిల్ అడగొద్దు. అండ్ దీని శారీ లుకింగ్ చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ అవుట్ఫిట్ అనేది పల్లో పాటు చూసుకున్నారు కదా, పల్లో అనేది శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి బార్డర్ చూసుకుంటే మన జా జాతీయ జెండా టైప్లో ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ప్రైస్ చూసుకుంటే మనకి రేట్ అయితే రివీల్ అయిపోయింది అనమాట. మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి హోల్సేల్ ప్రైస్. మినిమం ఒక త్రీ శారీస్ తీసుకుంటే మాత్రమే ఈ ప్రైస్ అనమాట. వీటిల్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. మినిమం అయితే త్రీ తీసుకోవాలి. సో అది మటుకు గ్యారంటీగా చెప్తున్నాను. మళ్ళీ సింగిల్ కావాలంటే మటుకు ఈ ప్రైస్కి రాదమ్మా. సో డిజైన్స్ చూసుకున్నారు కదా, వీడియో అనేది చాలా మంది అంటే ఎంతమందికి రీచ్ అవుతుందో నాకైతే తెలీదు, బట్ స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. సో తొందరగా బుక్ చేసుకునే వాళ్ళకి ఐటమ్ అయితే దొరుకుతుంది అనమాట. సో వీడియో చూసుకున్నారు కదా, కొత్తగా ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి వీడియో నచ్చితే మటుకు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.